కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల అక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఒక ఆర్డర్ ప్రకారం లేకుండా, క్రమశిక్షణ లేకుండా 9 మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు. 5 మందికి ఇంజరీస్ కూడా అయినాయి. ఇది చాలా బాధాకరం. నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. రాష్ట్రంలో అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనకు మన ప్రాణం చాలా ముఖ్యం. ప్రాణాలు కాపాడుకోవాలంటే మనం కూడా ఒక బాధ్యత.
అమ్మా, కుర్చీలో కూర్చోండి అమ్మా, నిశ్శబ్దంగా ఉంటే.
తల్లి గ్రామానికి వచ్చినప్పుడు నాకు ఘన స్వాగతం పలికిన సోదరి సోదరులందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మన మీటింగ్ ప్రారంభించుకునే ముందే ఈరోజు ఈ గ్రామానికి వచ్చే సమయానికే నాకు ఒక దుర్వార్త వచ్చింది. నిన్న మొన్న పెద్ద ఎత్తున తుఫాన్ వచ్చిన టెక్నాలజీ ఉపయోగించుకుని టెక్నాలజీని సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం. అదే
మా జిల్లాలో 2,63,713 మందికి 115 కోట్ల పెన్షన్ పంపిణీ కూడా ఒక్క రోజులోనే 90% పైన పంపిణీ చేయబడి జరిగింది సార్. మిగతా వారికి కూడా వారి ఇంటి వద్దన రేపు ఇవ్వడం జరుగుతుంది సార్. ముఖ్యంగా సత్యసాయి జిల్లా ఈ రాష్ట్రంలో రాయలసీమలో ఒక జిల్లాగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మీరు ఇచ్చినటువంటి మార్గనిర్దేశకం ప్రకారంగా స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ లో భాగంగా అటు వ్యవసాయం, పారిశ్రామిక రంగం, సేవా రంగం మూడు కూడా సమతుల్యతతో అభివృద్ధి చెందడానికి మేము నియోజకవర్గం స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కూడా విజన్ ప్లాన్ తయారు చేసుకున్నాం సార్. ముఖ్యంగా వ్యవసాయం 36%, పారిశ్రామిక రంగం 33% అండ్ సేవా రంగం 31%గా ఉంది సార్. మీరు ఎప్పుడు కూడా రాయలసీమ ప్రాంతం హార్టికల్చర్ హబ్ గా ఎప్పుడు కూడా ఉండాలని అనుకుంటున్నారు. అదే విధంగా సత్యసాయి జిల్లాను కూడా ఫ్రూట్ అండ్ వెజిటేబుల్ బాస్కెట్.